ఒకసారి గట్టిగా కర్తారత్మలేని తర్వాత సేవా వజ్ర పురస్కారం అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపుతమ్మ గండికోట సేవాజ్ర పురస్ అలాగే సర్టిఫికేట్ మెడల్ అందజేస్తున్నారు లక్ష్మీ తిరుపుతమ్మ సేవా సేవాజ్ర పురస్కారంతో బ్యాడ్జ్ ను సర్టిఫికెట్ ను బ్యాడ్జ్ ను అందజేస్తున్నారు తర్వాత సేవారత్న పురస్కారం అందుకోబోతున్నారు జయగోపాల్ కుండు జయగోపాల్ కుండు చేసిన సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వదిలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు అలాగే మెడల్ ను అందజేస్తున్నారు అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తర్వాత ముందు కోటేశ్వరరావు గారికి సేవారత పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు షార్తో సత్కరిస్తున్నారు వేదిక మీదకు రావాల్సిందిగా మేడికొండూరు కన్వీనర్ వంశీకృష్ణ తుళ్లూరు కన్వీనర్ కొప్పుల శేషగిరి రావు తాడికొండ కన్వీనర్ వర్రా వెంకటేశ్వర రెడ్డి తిరంగిపురం కన్వీనర్ శివరామిరెడ్డి గారు అలాగే ఉండ్రాయనిపాలెం సందీప్ గారు తుళ్లూరు నుంచి ఆలోకం సురేష్ గారు రేపూడి నుంచి చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం తర్వాత సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు సాహితి గారికి షాల్ బ్యాట్ సర్టిఫికెట్ అందజేస్తున్నారు తర్వాత అరుణ యామిని గారికి సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వదిలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత సేవా వజ్ర సేవా రత్న సేవా మిత్ర పురస్కారం అందుకుంటున్నారు వారికి మెగా చెక్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వరియలు రిలీజ్ చేస్తున్నారు మూడు వందల తొంభై రెండు కోట్ల నాలుగు లక్షల అరవై వేల రూపాయల మెగా చెక్ ను రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లకు అభినందిస్తూ అందిస్తున్నటువంటి పురస్కార నగదు బహుమతి కార్యక్రమాన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్